ఓం నమో వెంకటేశాయ. మూడు వందల అరవై ఐదు శనివారముల గోవింద భజన కార్యక్రమ భాగంలో నూట ఎనభై తొమ్మిదవ శ్రీ గోవింద భజన గోనగుండ్ల వీరేష్ వారి సద్గుమనందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి కమిటీ సభ్యులచే ఈ భజన కార్యక్రమం శనివారం నిర్విరామంగా జరుగుతున్నది. అదే కాకుండా ఈ భజన కార్యక్రమం అనంతరం హారతిలో వచ్చే ఆ స్వామివారి ప్రతి ఒక్క రూపాయి గోమాత సేవకై నెలలో ఒకరోజు వినియోగించబడుతుంది. ఇది భక్తాదులు గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గోవింద సేవా సంఘం అధ్యక్షుడు ఈరంటి రమణ మాట్లాడుతూ ఇంటింటా ప్రతి ఇంటా పూజ గోవింద భజన నామా నామావళి జరగాలని ముఖ్య ఉద్దేశంగా లోక కళ్యాణార్థం ఆ తిరుమల సప్తగిరిల వాసుడు ఆ గోవింద వెంకటరమణుడు ఇంటింటా పూజలు అందుకోవాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం కేవలం మొట్టమొదటిసారిగా అనంతపూర్ నందు ప్రతి ఒక్క హిందువులకు ఈ భజనా కార్యక్రమం కేవలం ఉచితంగానే నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు.
ఖర్జూరు నీళ్ళంటే తీసుకో. వ్యాపారం పుష్పదేవి బృహస్పతి పుష్పస్థాన పుష్పస్థాన శ్రీ సమర్పయామి.
ఎవరైనా బుకింగ్ కావాలనుకునే వారికి కమిటీ సభ్యుల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
పదవ స్థానం నీళ్ళు పదవ స్థానం శుద్ధ స్నానం సమర్పయామి.
ఓం నమో వెంకటేశాయ.
వాసి
అది చేతిలో దగ్గర పట్టుకోవాలా, మొత్తం మొత్తం ప్లేట్ ప్లేట్ తీసుకోవాలా.
స్వామి ఉండు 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 మళ్ళా మళ్ళా విగ్రహం కదిలితే కష్టం.
మధ్యలో అమ్మ బరువు వెనకాల విగ్రహం బరువు వస్తుంది, పెద్ద విగ్రహం బరువు ఉంటుంది.
నిదానం తీసుకున్నాను.
శ్రీవత్సవచసాయ నమః, సర్వేశాయ నమః, గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, గోపీశ్వరాయ నమః, ప్రాచ్యోతిషాయ నమః, వైకుంఠపదే నమః, అభయాయ నమః, సుధాధనవాయ నమః, యాదవేంద్రాయ నమః, నిత్యవరభవతే నమః, చతుర్వేదాత్మకాయ నమః, కృష్ణమే నమః, అచ్యుతాయ నమః, పద్మిని ప్రియాయ నమః, ధరాపతే నమః, సురపతే నమః, నిర్మలాయ నమః, దేవపూజితాయ నమః.
అయోధ్య రామ పట్టాభిరామ, అయోధ్య రామ పట్టాభిరామ, నవ నవ కోమల కళ్యాణ రామ, నవ నవ కోమల కళ్యాణ రామ, సీతాపతే జయ జానకి రామ, సీతాపతే జయ జానకి రామ, రామచంద్ర ప్రభు రఘువంశధార. రమణ హరి గోవింద బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, రాధా రమణ హరి గోవింద బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, రాధా రమణ హరి గోవింద బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, రాధా రమణ హరి గోవింద బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, హరి గోవింద బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో,
బల భీమా బల భీమా ఆంజనేయ, బల భీమా ఆంజనేయ, ప్రభు రామచంద్ర కే దూత హనుమంత ఆంజనేయ, ప్రభు రామచంద్ర కే దూత బల భీమా ఆంజనేయ, ప్రభు రామచంద్ర కే దూత హనుమంత ఆంజనేయ, ప్రభు రామచంద్ర కే దూత హనుమంత ఆంజనేయ, బల భీమా ఆంజనేయ, బల భీమా ఆంజనేయ, బల భీమా ఆంజనేయ. జయ హో జయ హో ఆంజనేయ, జయ హో జయ హో జయ హో జయ హో ఆంజనేయ, జయ హో ఆంజనేయ, జయ హో ఆంజనేయ, జయ హో ఆంజనేయ.
యశోకులభూషణ యశోదనందన రాధాపతి హే గోపాల కృష్ణ, రాధాపతి హే గోపాల కృష్ణ. శ్రీనివాస శ్రీ వెంకటేశ.
నాగభూషణ కైలాసవాస గౌరీపతి హే శివ శంభ శంకర గౌరీపతి హే శివ శంభ శంకర ఆదిశేషానంతశయన శ్రీనివాస హరి వెంకట.
గోవిందా గోవిందా.
గరుడాది మంగళం నీలాది మంగళం సప్తగిరుల వాసునికి నిత్యమంగళం. తిరుమలగిరి వాసునికి మహిత మంగళం. శ్రీదేవి మంగళం భూదేవి మంగళం నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం కోనేటి రాయునికి నిత్య మంగళం. శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం గోవింద మంగళం గోమాత మంగళం మాత మంగళం వాసవాంబ మంగళం. అయోధ్య రామునికి నిత్య మంగళం. వడ్డీ కాసుల స్వామికి మహిత మంగళం. మా ఇంటి దేవునికి నిత్య మంగళం. మహిత మంగళం మహిత మంగళం. శ్రీదేవి మంగళం భూదేవి మంగళం గోమాత మంగళం గోవింద మంగళం వాసవాంబ మంగళం గోవింద మంగళం సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. వడ్డీ గసుల స్వామికి మహిత మంగళం. నిత్య మంగళం నిత్య మంగళం మహిత మంగళం మహిత మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వాసవి మాతాకి.
ఫస్ట్ భజన.